తమకు లబ్ధి జరగాలే గాని ఎంతకైనా తెగిస్తుందని మరోసారి రుజువు చేసుకుంది దాయాది దేశం pakistan. భారత్లో అక్రమ చొరబాట్లను ప్రోత్సహిస్తూనే పక్క దేశాల కీలక సమాచారాన్ని రాబట్టేందుకు దొరికిన ప్రతి అవకాశాన్ని వాడుకుంటోంది. భారతదేశ సరిహద్దుల్లో ఉన్న గ్రామాల్లోకి pakistan పౌరులను పంపుతూ ఇక్కడ సమాచారాన్ని రాబట్టే కుటిల ప్రయత్నాలకు తెరతీస్తోంది. సరిహద్దు ప్రాంతాల్లో దొడ్డిదారిన చొరబడ్డ ప్రజలకు ఆధార్ కార్డులు, ఇతర గుర్తింపు కార్డులు లభిస్తే చాలు భారత్లోనూ తమ పరపతిని ఉపయోగించి ప్రభుత్వ కార్యకలాపాలను పరిశీలించేందుకు అనేక రకాలుగా కుట్రలు చేస్తోంది. ఉత్తరప్రదేశ్లో సరిగ్గా ఇలాంటి కేసే పోలీసులకు చిక్కింది. ఆ కేసు పూర్వపరాలను పరిశీలించేందుకు పాత రికార్డులను తిరగేస్తే పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. pakistan కు చెందిన ఓ మహిళ ఫోర్జరీ పత్రాలతో ఏకంగా ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించినట్లు విచారణలో తేలింది. అయితే pakistan నుంచి ఆ మహిళ ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, సహకరించిన వారెవరు అనే కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు యూపీ పోలీసులు. పాక్ నుంచి అక్రమంగా భారత్లో అడుగుపెట్టిన సదరు మహిళ సొంత దేశానికి ఏజెంట్గా పనిచేస్తుందా లేక గూఢాచారిగా వ్యవహరిస్తుందా అనే విషయాన్ని తేల్చే పనిలో పడ్డాయి నిఘా వర్గాలు. ఇక ఈ కేసు గురించి ఓసారి పరిశీలిస్తే ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ జిల్లాలోని మాధోపూర్ ప్రాథమిక పాఠశాలలో సహాయ టీచర్గా 2015లో జాయిన్ అయ్యింది pakistan కు చెందిన షుమైలా ఖాన్ అనే మహిళ. టీచర్గా విధుల్లో చేరే ముందు రాంపూర్ జిల్లా సదర్ సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ పేరుతో జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రం సమర్పించింది. దాదాపు 9 ఏళ్ల పాటు ప్రభుత్వ టీచర్గా పనిచేసిన ఆమె వ్యవహార శైలిపై అనుమానం వచ్చిన విద్యాశాఖ అధికారులు పూర్తి బయోడేటాతో పాటు ఆమె కార్యకలాపాలపై నిఘా పెట్టారు. ఫేక్ సర్టిఫికెట్లతోనే షుమైలా ఖాన్ ఉద్యోగం పొందినట్లు గుర్తించి గత ఏడాది అక్టోబర్ 3న ఆమెను ఉద్యోగం నుంచి తొలగించారు. విద్యాశాఖ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు షుమైలా ఖాన్ పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు Bareilly రూరల్ ఎస్పీ ముఖేష్ చంద్ర మిశ్రా తెలిపారు.
थाना फतेहगंज पश्चिमी में खंड शिक्षा अधिकारी विकास क्षेत्र फतेहगंज पश्चिमी ने आकर एक टाइपशुदा तहरीर दी, जिसमें उन्होंने अवगत कराया कि सुश्री शुमाइला खां पुत्री श्री ऐसे खां, मकान नंबर 20, गली नंबर 4, बजरोही टोला, रामपुर ने कूट रचित निवास प्रमाण पत्र के आधार पर सहायक अध्यापिका के पद पर नियुक्ति प्राप्त की है, जिस पर उनको निलंबित किया गया तथा जांचोपरांत तहसीलदार सदर रामपुर की आख्या के आधार पर उनके पाक राष्ट्रिका होने तथा उत्तर प्रदेश बेसिक शिक्षा अध्यापक सेवा नियमावली 1981 के अंतर्गत अपात्र पाए जाने पर नियुक्ति की तिथि से पदच्युत किया गया है। इस सूचना पर थाना फतेहगंज पश्चिमी में मुकदमा अपराध संख्या 19/25 अंतर्गत धारा 419, 420, 467, 468, 471 भादवी दर्ज किया गया, जिसमें सम्यक विवेचनोपरांत आवश्यक विधिक कार्रवाई की जाएगी।
షుమైలా ఖాన్ మాత్రమే కాదు, ఆమె తల్లి మహిరా అలియాస్ ఫర్జానా కూడా తప్పుడు మార్గాల్లో pakistan పౌరసత్వాన్ని దాచిపెట్టి ప్రభుత్వ ఉద్యోగం చేసినట్లు పోలీసులు గుర్తించారు. గత ఏడాది ఈ విషయం వెలుగులోకి రావడంతో హోంమంత్రిత్వ శాఖ వారిపై విచారణ చేపట్టింది. రాంపూర్లో ఉపాధ్యాయురాలిగా పనిచేసిన ఫర్జానాను విద్యాశాఖ అధికారులు గత సంవత్సరమే విధుల నుంచి తొలగించారు. ఆ మొత్తం వ్యవహారంలో అధికారుల నిర్లక్ష్యం కారణమని వెల్లడైంది. రాంపూర్లోని మొహల్లా అతీష్ బజన్లో నివాసం ఉంటున్న ఫర్జానా 1992లో ప్రాథమిక విద్య విభాగంలో మహిళా టీచర్గా నియమితులయ్యారు. ఇక ఆమె కూతురు షుమైలా ఖాన్ 2015లో మౌదాపూర్లోని ఫతేగంజ్ ఈస్టులోని ప్రాథమిక పాఠశాలలో అసిస్టెంట్ టీచర్గా నియమితులయ్యారు. అయితే తమ దేశ పౌరసత్వాన్ని దాచిపెట్టి గుట్టు చప్పుడు కాకుండా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న తల్లి కూతుళ్ల వ్యవహారం ఇన్నేళ్లకు ఎట్టకేలకు రట్టయింది. మహిరా అలియాస్ ఫర్జానా వివరాలను సేకరిస్తే నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఫర్జానాకు 1979లో pakistan కు చెందిన సిబ్గత్ అలీతో వివాహం జరిగింది. పెళ్లయ్యాక 2 ఏళ్ల తర్వాత ఆమె సిబ్గత్ అలీతో విడాకులు తీసుకుంది. అనంతరం తన ఇద్దరు కుమార్తెలు షుమేలా ఖాన్, అలీమాతో కలిసి భారతదేశానికి వచ్చి రాంపూర్లో టీచర్ పనిచేయడం ప్రారంభించింది. వీసా గడువు ముగిసినా ఆమె తిరిగి pakistan కు వెళ్లకపోవడంతో రాంపూర్లో లోకల్ ఇంటెలిజెన్స్ యూనిట్ LIUలో ఆమెపై కేసు నమోదు చేసింది. అనంతరం CJM court ఫర్జానాకు శిక్షను విధించింది. కొంతకాలానికి ఈ విషయం మరుగున పడిపోయింది. కాలక్రమంలో ఫర్జానా విషయం అటకెక్కడంతో ఆమెను తిరిగి టీచర్గా విధుల్లోకి తీసుకున్నారు. తన పరపతిని ఉపయోగించి కూతురు షుమేలాకు కూడా ప్రాథమిక విద్యా విభాగంలో ఉద్యోగం వచ్చేలా చేసింది ఫర్జానా. ఈ విషయం గత ఏడాది LIU దృష్టికి వచ్చింది. దీంతో రాంపూర్ ఎస్పీ దర్యాప్తును ప్రారంభించారు. షుమేలా ఫైల్ ఓపెన్ చేయగానే రాంపూర్లో ఫర్జానాకు ఉన్న లింక్ బయటపడింది. వీళ్ళిద్దరూ తల్లి కూతుళ్లే అన్న విషయం వెలుగులోకి వచ్చింది. వెంటనే ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న ఫర్జానాను, సహ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న ఆమె కుమార్తె షుమేలాను సస్పెండ్ చేశారు అధికారులు.
ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ ముస్లింలను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి కోసం అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ముఖ్యంగా ముస్లిం జనాభా ఎక్కువగా ఉండే రాంపూర్ లాంటి పార్లమెంటు సెగ్మెంట్లలో మైనార్టీ ఓటు బ్యాంకు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఉత్తరప్రదేశ్ సీఎం yogi adityanath ధాటికి తట్టుకోలేకే అఖిలేష్ యాదవ్ ఇలాంటి కుట్రలకు తెరతీస్తున్నారని ఇప్పటికే బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. సంభాల్ వ్యవహారంలోనూ అఖిలేష్ యాదవ్ తీరును తీవ్రంగా ఖండించారు. సంభాల్ అల్లర్లకు పాల్పడి హతమైన నిందితుల కుటుంబాలకు ఆర్థిక సాయం చేయడం అంటే దోషులను ప్రోత్సహించడమేనని విమర్శిస్తున్నారు. pakistan సరిహద్దు ప్రాంతాల్లో ఉండే ముస్లింలు, మైనార్టీ ప్రజలను ఏమార్చడం కోసం సమాజ్వాదీ పార్టీ నేతలు ఎంతకైనా తెగిస్తున్నారు. ఇక 2015లో ఉద్యోగం పొందిన షుమేలా ఖాన్కు కూడా నాటి సమాజ్వాదీ పార్టీ ఎంపీ ప్రోత్సాహం అందినట్టు తెలుస్తోంది. తప్పుడు ధృవపత్రాలు పొందేందుకు నాటి సమాజ్వాదీ పార్టీ నేతలే సహకరించారని తెలుస్తోంది. ప్రస్తుతానికి పోలీసులకు చిక్కినవి మచ్చుకు 2 కేసులు మాత్రమే అయినా లోతుగా విచారణ జరిపితే ఇలాంటి చొరబాటుదారులు ప్రభుత్వ ఉద్యోగులుగా ఎంతమంది ఉంటారో స్పష్టమవుతోందని పలువురు నిపుణులు సూచిస్తున్నారు. దేశ సమగ్రతకు భంగం కలిగించేలా వ్యవహరించిన ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.